జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr, జై రాజన్న, జై లక్ష్మణ, జై మల్లన్న. కారు గుర్తుకే, కారు గుర్తుకే. అందరికీ నమస్కారం. ఈరోజు మన అల్వాల్లో ఇంత పెద్ద మీటింగ్, యువ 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 మీటింగ్, మన గౌరవ, మన పెద్దలు, మన ఫ్యూచర్, మన కాబోయే సీఎం, మన డైనమిక్ భారతదేశంలోనే నంబర్ వన్ IT minister ఉన్న మన వర్కింగ్ ప్రెసిడెంట్, మన యువ నాయకుడు మన ktr సార్ గారు. అదే మాదిరిగా మా అల్లుడు మా అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మా అల్లుడు మహేష్ బాబు గారు, మహేష్ బాబు గారు. అదే మాదిరిగా ఇంకో అల్లుడు మన శ్రీధర్ గారు, శ్రీధర్ గారు. అదే మాదిరిగా మా కార్పొరేటర్లు, మా కౌన్సిలర్లు, మా కార్పొరేటర్ భర్తలు, మా అన్నలు, తమ్ముళ్ళు, మా మాజీ కార్పొరేటర్లు, మా అక్కలు, తమ్ముళ్లకు, అన్నలకు, పత్రికా మిత్రులకు అందరు కూడా పేరు పేరున నా నమస్కారం. ఇవాళ మనకు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. మనము బదులా తీసుకునే టైం వచ్చింది. మనకు గొప్ప అవకాశం వచ్చింది. మన ఊర్లలో కొందరు నమ్మి మోసపోయి కాంగ్రెస్ కు ఓటేస్తే నాలుగు నెలల్లో నలభై ఏషాలు వచ్చినాయి మనకు. కాబట్టి మనం అందరం కూడా మే పదమూడు నాడు మనం గట్టిగా యువకులంతా కూడా గట్టిగా పనిచేసి మన ragidi laxma reddy భారీ మెజార్టీ తోటి మనం గెలిపించుకునే అవకాశం ఉన్నది. ఎందుకంటే మనము యాభై ఐదేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, స్వాతంత్రం వచ్చింది, కానీ ఏమి చేయలే, కరెంట్ ఇయ్యలే, నీళ్లు ఇయ్యలే, వాళ్ళు ఏమి చేయలే. బీజేపీ ఇరవై ఏళ్ళు ఉండే వాళ్ళు కూడా ఏమి చేయలే. మన ktr సారు, కేసీఆర్ సారు పదేళ్లల్లా భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అద్భుతంగా సృష్టించారు, ఒక ఆదర్శ రాష్ట్రంగా తయారు చేసిండ్రు. IT ఇండస్ట్రీని అమెజాన్, గూగుల్, ఫేస్బుక్, యాపిల్ కంపెనీలను కూడా హైదరాబాద్ కు తీసుకొచ్చిండ్రు, హెడ్ ఆఫీసర్ని కూడా.
మన ktr సార్. ఇండియాలోనే బెస్ట్ IT minister ఎవరు ఉండే మన ktr సార్ ఉండే. అసలు ఇప్పుడు IT పరిశ్రమ పోసిపోయింది, హైదరాబాద్ అంతా కూడా సిటీ అంతా మాసిపోయింది, తాగునీళ్ళు వస్తలేవు, కరెంట్లు వస్తలేవు. ఈ దరిద్రం కాంగ్రెస్ వచ్చింది, మనకు నెత్తి మీద పెద్ద పీడ పడ్డది. ఈ కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలంటే, వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే వాళ్ళు మోసం మాటలు చెప్పి రెండు వేల పెట్టి నాలుగు వేలు ఇస్తాని, మాయ మాటలు చెప్పి యువతకు నాలుగు వేల పెట్టి ఇస్తాని, మన మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాని అబద్ధాలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చారు. వాళ్ళకి ఇప్పుడు మీరందరూ కూడా పదమూడు తారీఖు నాడు గట్టిగా మనమందరం కూడా కేసీఆర్ కు ktr కు ఉండి మనం బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేపించి భారీ ఎత్తున బదలా తీసుకోవాలని కూడా మీ అందరినీ కోరుతున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr.